హాయ్ ఫ్రెండ్స్, నేను సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు రేపు జరగబోవు నల్లగొండ వారి పల్లెలో అంబులం పూజను నా యూట్యూబ్ ద్వారా చూపించడం జరుగుతుంది. ఇక్కడనే ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నా సాయి భావన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు విన్నవించుకోవడం ఏమనగా, రేపు మన ఎర్రబల్లె పంచాయతీలో ఉన్న నల్లగొండ వారి పల్లెలో అంబులం పూజ, అయ్యప్ప స్వామి అంబులం పూజ మూడవ సారి జరుగుతున్నది. కాబట్టి అయ్యప్ప స్వాములందరూ ప్రతి ఒక్కరూ మా నల్లగొండ పల్లెకు రావాల్సిందిగా, అలాగే ఈ అంబులం పూజలో పాల్గొని ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందాలని మరీ మరీ కోరుచున్నాం. రండి స్వాములు, ఇట్లండి.
లైట్ వేద్దామని.
స్వాములు అందరినీ మా నల్గొండపల్లె స్వాములంతా ప్రతి ఒక్క స్వామిని పిలిచింటారు. కాబట్టి ప్రతి ఒక్క స్వామి మాల వేసుకున్న ప్రతి ఒక్క స్వాములు ఏ మాలైనా సరే, వెంకటేశ్వర స్వామి మాలైనా, ఆంజనేయ స్వామి మాలైనా, అయ్యప్ప స్వామి మాల వేసుకున్నా ఎవరైనా సరే మా నల్లగొండపల్లిలో జరుగు ఈ అయ్యప్ప స్వామి అమ్ములం పూజలో పాల్గొని ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందాలని మరీ మరీ కోరుచున్నాం. ఇది నల్లగొండపల్లిలో ఉన్న సాయిబాబా గుడి. ఈ సాయిబాబా గుడి ప్రాంగణంలోనే రేపు అమ్ములం పూజ జరుగుతుంది. ఆ ప్రాంగణం కూడా చూపిస్తా, రా రా. ఇదే కోసమే
అదే సార్.
ఇక్కడనే ఇదే ప్లేస్లోనే రేపు అయ్యప్ప స్వామి అమ్ములం పూజ జరుగుతుంది. ఇక్కడంతా పెద్దగా స్టేజ్ ఎత్తున కట్టి స్టేజ్ పైన అయ్యప్ప స్వామిని స్థాపించి అయ్యప్ప స్వామి పూజలన్నీ జరిగి అయ్యప్ప స్వాములంతా ఇక్కడికి వచ్చి కూర్చొని చాలా శరణఘోష పెడుతూ అయ్యప్ప స్వామితో అయ్యప్ప స్వామి కార్యక్రమంలో ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క సంవత్సరం ఎంతో ఉత్సాహంగా జరుగుతున్న ఈ అయ్యప్ప స్వాముల అమ్మల పూజలో ప్రతి ఒక్కరూ నానా అయ్యప్పలైనా ఎవరైనా కానీ ఈ అయ్యప్ప స్వామి పూజకు రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఎందుకంటే రేపు అదిగాక ఈ అయ్యప్ప స్వామి అంబలం పూజ అయిపోయిన తర్వాత స్వామి మెరవన ఉంటుంది, ఊరేగింపు కార్యక్రమం. ఈ ఈ ఊరేగింపు కార్యక్రమంలో సన్నాయి వాయిద్యాలు ఎక్కడ స్వామి?
ప్రొద్దుటూరు.
ఎక్కడ?
ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు
ప్రొద్దుటూరు వారు సన్నాయి వాయిద్యాలచే అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి మెరవన సాగుతుంది. అలాగే బజ్జిడోళ్ళు బాగా వాయిద్యాలు అంటే ఇంకా సన్నాయి మేళం అంటే బజ్జిడోళ్ళు ఉంటాయి, మంచి వాయిద్యగాళ్ళు. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి మెరవనలో కూడా పాల్గొనాలని కోరుచున్నాము. ఎందుకంటే స్వాములకు ఇంకా ఇది ఈ నల్లగొండపల్లిలో ఇది అయిపోతేనే ఇంకా చాలా పూజలు ఉంటాయి. చివరిగా ఫైనల్గా వచ్చి మన పులివెందుల ఒకటో తేదీ, రేపు పద్దెనిమిదవ తేదీ వచ్చి మన నల్లగొండ వారిపల్లె, పంతొమ్మిదవ తేదీ వచ్చి పాలూరు, ఇరవై ఒకటి వచ్చి వేముల కొత్తపల్లె, ఇరవై రెండు వచ్చి పానపల్లె, ఇరవై మూడు వచ్చి నలపరెడ్డిపల్లె, ఒకటో తేదీ వచ్చి పులివెందుల. ఇంతటితో ఆ కార్యక్రమాలు అంటే ఈ మండల పూజ కార్యక్రమం అయిపోతాయి. తర్వాత స్వాములు ఇరుముళ్ళు కట్టుకొని శబరయ శబరిమల యాత్ర మొదలు పెడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు పద్దెనిమిదవ తేదీ ఈ నల్గొండలో జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్కరు వస్తారని మనసారా కోరుకుంటూ మా ఈ సాయిభావన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. జై భారత్ మాతాకి జై.
రేపు జరుగు అంబుల పూజ కార్యక్రమానికి స్వాములు తమ వంతు సహకారంగా ప్రతి ఒక్కరూ అయ్యప్ప స్వాములందరూ కష్టపడుతున్నారు. అలాగే రేపు స్వాములకు అన్నదాన కార్యక్రమానికి ఈ షామియానాల కిందనే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది ఈ వీడియోలో ప్లేస్లోనే. ఈ సాయిబాబా గుడి ప్రాంగణంలో రేపు అంబులం పూజ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి చూడు స్వాములంతా కష్టపడి రేపు అంబులం పూజకు సిద్ధపడుతున్నారు. ఇక్కడ ఆవుగుట్ట ఆంజనేయ స్వామి దేవలం. అయ్యప్ప స్వాములకు ఇది ఒక మంచి అవకాశం. రేపు మన నల్లగొండ వారిపల్లిలో అంబులం పూజకు వస్తున్న అయ్యప్ప స్వాములు ప్రతి ఒక్కరూ కాయా కర్పూరం తీసుకుని వచ్చి ఈ ఆంజనేయ స్వామి దగ్గర, ఆవుగుట్ట ఆంజనేయ స్వామి అంటారు. ఏంటికంటే ఇక్కడ నల్లగొండ వారిపల్లిలో ఒక రెండు రెండు నెలల క్రితము ఒక కోతి కుక్కల దాడిలో చనిపోవడం జరిగింది. ఆ కోతిని గ్రామస్తులందరూ కలిసి ఇక్కడనే అదో ఆ పక్కన కనిపిస్తున్న ఆ పక్కన సమాధి చేయడం జరిగింది. తర్వాత గ్రామస్తులందరూ కలిసి ఈ ఆంజనేయ స్వామిని ఆళ్లగడ్డకు పోయి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి ముందుగా ఈ ఆంజనేయ స్వామి దగ్గరికి వచ్చి ఇక్కడ టెంకాయ కొట్టుకొని మళ్ళీ అమ్మలం పూజలో పాల్గొంటారని ప్రతి ఒక్కరిని వినయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ అవకాశాలు అయ్యప్ప స్వాములకు మళ్ళా మళ్ళా రావు కాబట్టి ఎలాగో అమ్మలం పూజకు వస్తారు. వచ్చేటప్పుడు ఒక టెంకాయ తీసుకొని వచ్చి ఈ ఆంజనేయ స్వామికి, ఆవుగుట్ట ఆంజనేయ స్వామికి కొట్టి ఈ స్వామివారి ఆశీస్సులు ఆశీస్సులు కూడా పొందుతారని నేను మనసారా నా సాయిభవన యూట్యూబ్ ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ రేపు అమ్మలం పూజకు వచ్చే వాళ్ళు అయ్యప్ప స్వాములు ఒక టెంకాయ తీసుకుని వచ్చి ఈ ఆంజనేయ స్వామి దగ్గర కొట్టి అమ్మలం పూజలో పాల్గొంటారని మరీ మరీ కోరుకొనుచున్నాను. జై ఆంజనేయ స్వామికి జై, జై భారత్ మాతాకి జై.
ఇక్కడ ఈ కోతి చనిపోయిన డేటు ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈ సంవత్సరంలోనే తొమ్మిది నెలల్లో ఇక్కడ చనిపోవడం జరిగింది. వెనకంబడే వెనకంబడే ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది. కాబట్టి రేపు మటుకు మనం ఖచ్చితంగా టెంకాయలు కొట్టి స్వామి ఆశీస్సులు పొందుదాం. ఓకే.